మన సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా తమ దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని, తమకు తెలిసిన దాన్ని ఇదే సత్యం అనుకొని, ఇదే రుజుమార్గం అనుకొని ముందుకు వెళ్ళిపోతున్నారు. హిదాయత్ అంటే సన్మార్గము, సత్యమార్గము, సరైనటువంటి మార్గము, మనల్ని సరైన మార్గంలో తీసుకువెళ్తూ స్వర్గానికి తీసుకువెళ్ళేటటువంటి మార్గం. మరి ఈ హిదాయత్ గురించి సృష్టికర్త Allah ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. ఆరో అధ్యాయం Surah Al Anam మొట్టమొదటి వాక్యంలో అల్హమ్దులిల్లాహిల్లజీ ఖలఖస్ సమావాతి వల్ అర్ద్ వజఅల జులుమాతి వన్నూర్ సుమ్మల్లజీన కఫరు బిరబ్బిహిం యాదిలూన్. అర్థమేమిటి? అల్హమ్దులిల్లాహిల్లజీ, సకల ప్రశంసలు పొగడ్తలు కేవలము Allah కు మాత్రమే. ఆయన ఖలఖస్ సమావాతి వల్ అర్ద్, ఆకాశాన్ని భూమిని పుట్టించినటువంటి వాడు. వజఅల జులుమాతి వన్నూర్, ఆయనే చీకట్లను వెలుగుని కూడా పుట్టించాడు. ఇంకా ఈ అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు తమ ప్రభువును విడిచిపెట్టి వేరే వారిని ఆరాధిస్తున్నారు. Allah. ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ వాక్యంలో మూడు విషయాలు ప్రస్తావించడం జరిగింది. మొట్టమొదటిది, సృష్టికర్త అయిన Allah ఆకాశాన్ని భూమిని పుట్టించాడు. ఆ తరువాత వెలుగును మరియు చీకట్లను పుట్టించాడు. ఈ తిరస్కారులు అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు తమ ప్రభువుతో పాటు వేరే వారిని కూడా ఆరాధిస్తున్నారు. మనము జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే Allah ఇక్కడ వెలుగును అని ఏకవచనాన్ని, చీకట్లను అని బహువచనాన్ని ఉపయోగించడం జరిగింది. ఎందుకని అంటే ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో సత్య మార్గము సన్మార్గము ఒకే ఒక్కటి ఉంటుంది. కానీ అపమార్గాలు అనేకం ఉంటాయి. ఆది నుండి కూడా అపమార్గాలు అనేకం ఉన్నాయి. సన్మార్గము సత్యమార్గం మాత్రము కేవలం ఒకే ఒక్కటి ఉంటుంది. మనము సాఫల్యం వైపుకు వెళ్ళాలి అంటే, స్వర్గం వైపునకు వెళ్ళాలి అంటే ఒకే ఒక మార్గము, అది islam. అది కాకుండా మీరు ఏ మార్గాన్నైనా అనుసరించండి, అవన్నీ కూడా నరకానికి తీసుకువెళ్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా వెలుగు అనేది, సన్మార్గం అనేది ఒకే ఒకటి ఉంటుంది, అపమార్గాలు అనేకం కనబడుతూ ఉంటాయి. మరి సృష్టికర్త అయిన Allah ఎప్పుడైతే శైతాన్కు, ఇబ్లీస్కు ఒక గడువిచ్చి పంపించడం జరిగిందో, ఆ ఇబ్లీస్ ఏం చేస్తున్నాడు, శైతాన్ ఏం చేస్తున్నాడు? తాను ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మిషన్ ప్రకారము మనుషులను ఎలా మార్గభ్రష్టత్వంలోకి తీసుకువెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాని గురించి కూడా సృష్టికర్త అయిన Allah ఖురాన్ గ్రంథం తెలియజేస్తున్నాడు. నాలుగో అధ్యాయం సూర్య నిసా నూట పంతొమ్మిదో వాక్యంలో, వల ఉజిల్లన్నహుం వల ఉమన్నియన్నహుం వల ఆమురన్నహుం ఫలా యుబత్తికున్న ఆజానల్ అనాం వలా ఆమురన్నహుం ఫలయుగయ్యిరున్న ఖల్ఖల్లా వల ఉజిల్లన్నహుం, నేను ఏ అవకాశాన్ని కూడా వదలను, మానవుణ్ణి మార్గభ్రష్టత్వంలోకి తీసుకువెళ్తాను. వల ఉమన్నియన్నహుం, నేను మనుషులకి చిన్న చిన్న ఆశలు, ప్రాపంచిక జీవితం యొక్క చిన్న చిన్న ఆశలను చూపించి దారి మళ్ళిస్తాను. పశువుల యొక్క చెవులను కోయమని ఆజ్ఞాపిస్తాను. ఏదైతే Allah సృష్టించినటువంటి సృష్టి ఉందో, సహజంగా ఉందో, దానిని అసహజంగా చేయమని కూడా ఆజ్ఞాపిస్తాను. శైతాను ఏ అవకాశాన్ని వదలటం లేదు, మనల్ని ఎలా దారి మళ్లించాలని ప్రతి చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటాను అని Allah దగ్గర వాగ్దానం చేసి వచ్చాడు. మనం ఎప్పుడైనా పరిశీలన చేస్తున్నామా, శైతాన్ ఏ విధంగా Allah దగ్గర వాగ్దానం చేసి వచ్చాడు మరియు మనల్ని హిదాయత్ సన్మార్గంలో కాకుండా అపమార్గంలోకి తీసుకువెళ్ళడానికి ఏ విధంగా మన మీద దాడి చేస్తున్నాడు అనేది.